హాయ్ అందరికీ, hi, welcome back to my channel. ఇవాళ వచ్చేసి ప్యూర్ నెయ్యి ఎలా చేస్తారో చూపిస్తాను చూడండి. మా ఇంట్లో మేము 2 లీటర్ల పాలు తీసుకుంటాం కదండి. ఆ 2 లీటర్ల పాలు వచ్చేసి కొంచెం సిమ్లో పెట్టుకొని వేడి చేస్తాము. సో that సిమ్లో పెడితే ఏంటంటే కనుక అట్టు అనేది చాలా మందంగా వస్తుంది. తక్కువ పాలు అయితే కొంచెం తక్కువ అట్టు వస్తుంది, అంతే, అంతకుమించి ఏం లేదు. మనం ఎంతమంది ఉన్నామో అన్ని బట్టి తీసుకుంటాం కదండి ఎవరింట్లో అయినా పాలు అనేవి. సో అలా ఈ డబ్బాలో స్టోర్ చేస్తాను. ఫస్ట్ అట్టు వేయగానే కొంచెం పెరుగుతోడు అంటూ వేస్తాను. రోజు అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను నేను తీసి. ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే ఏంటంటే కొంచెం మందగా వస్తుంది మనకి అట్టు అనేది. సో ఆ డబ్బా నిండిన తర్వాత ఒక 1 వీక్ 10 డేస్కి నిండిపోతుంది మనకి. మిక్సీ జార్లో వేసుకొని ఒక 2-3 రౌండ్స్ తిప్పితే సరిపోతుంది. ఒక 1-2 టైమ్స్ తిప్పితే సరిపోతుంది. తిప్పితే ఏంటంటే ఇలా వెన్న వెన్న అంతా ఒక సైడ్కి వచ్చేస్తుంది, లిక్విడ్ అంతా ఇంకొక సైడ్కి వస్తుంది. మనం ఆ వెన్ననంతా ఇట్లా ముద్దలా కట్టుకొని వాటర్లో వేస్తే వెన్న అంతా సపరేట్ అయిపోతుంది. ఆ చల్ల వచ్చేసి ఇష్టం ఉంటే వాడుకోవచ్చు, లేకుంటే పెరుగు వేసుకొని తాగేయచ్చు, అది మన ఇష్టం, పెద్ద ఇష్యూ ఏం కాదు అది. ఇలా కొంచెం మందంగా ఉన్న గిన్నెలో తీసుకొని ఆ అట్టు అంతా బటర్ అంతా వేసేసామనుకోండి. ఇలా పొయ్యి మీద చాలా చిన్న మంట మీద పెట్టాలి, లేకుంటే గిన్నె చాలా అడుగంటిపోతుంది మనకి. అంత నీట్గా అంటూ రాదు మనకి, నెయ్యి అనేది ప్యూర్గా రాదు, మాడి మాడిపోయినట్టు వస్తుంది అనమాట. సో చిన్నగా పెడితే ఏంటంటే ఇలా స్లో స్లోగా మరుగుకుంటూ అంతా సపరేట్ అవుతుంటుంది. ఇట్లా మసులుతుంది చూసారా, మసిలేటప్పుడు ఫ్యాట్ అంతా సపరేట్ అవుతుంది, ఘీ అంతా సపరేట్ అవుతుంది మనకి. చూస్తున్నారు కదా మీరు. ఇలా మరిగేటప్పుడు ఏంటంటే కొంచెం చూస్తూ ఉండాలి, గిన్నెని కలుపుతూ ఉండాలి. ఇట్లా మనం కలుపుతూ ఉంటే చూసారు కదా, ఇది ఫ్యాట్ అండి. ఇలా సైడ్కి సాలిడ్ రూపంలో వచ్చేస్తుంది మనకంతా. ప్యూర్ నెయ్యి అనేది వన్ సైడ్ వచ్చేస్తూ ఉంటుంది. కాకపోతే టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి కొంచెం సిమ్లో పెట్టి మెయింటైన్ చేయాల్సి వస్తుంది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో పైకంతా నెయ్యి. ఇలా చేస్తే ఏంటంటే ఫ్రెష్కి ఫ్రెష్ నెయ్యి ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. ప్లస్ బయట తీసుకునే దానికంటే పిల్లలకి ఇది పెడితే చాలా హెల్తీ అండి. మనం చేసుకుంటే ఏంటంటే పెద్ద ప్రాసెస్ ఏం పట్టదు, ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. ఆల్రెడీ నేను ఇంతకుముందు స్వీట్స్ కోసం చేశానని మీకు చెప్పాను కదా, అదే డబ్బాలో కొంచెం ఉంది, మళ్ళీ అందులో పోసేస్తున్నాను అందుకే. చూసారు కదా ఎంత ప్యూర్ ఉందో నెయ్యి అనేది. ఇలా చేస్తే ఏంటంటే మనకి ఫ్రెష్ నెయ్యి ఉంటుంది, ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు, ఎప్పుడంటే అప్పుడు ఫ్రెష్గా యూస్ చేసుకోవచ్చు. మోస్ట్లీ నెయ్యి అనేది చిన్నపిల్లలకి చాలా హెల్తీ అండి. సో ఈ డబ్బా అయింది, ఇంకా కొంచెం ఎక్స్ట్రా కూడా అయింది మనకి. చూసారు కదా, ఇలా ఫ్రెష్ నెయ్యి చేసుకోవడం వల్ల ఎంతో యూస్ఫుల్ అండి మనకి. మనకి మనీ సేవింగ్ కానీ, టైం సేవింగ్ కానీ, హెల్తీ ఫుడ్ కానీ వస్తుంది. ఇది వచ్చేసి ఫ్యాట్, అందులో ఉన్న ఫ్యాట్ ఇష్టం ఉన్న వాళ్ళు ఇంత షుగర్ వేసుకొని తినొచ్చు. మీకు ఇది నచ్చితే కనుక లైక్ కొట్టండి.